ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ Nallamilli Ramakrishnareddy గారు ముందుకు వస్తా ఉన్నారు.
ఎప్పుడే అంటే నేను
Nallamilli Ramakrishnareddy గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పురంధేశ్వరమ్మ గారి నాయకత్వం. అదిగో అమ్మ, అదిగో అదిగో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ Nallamilli Ramakrishnareddy గారు మరి మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన ముందుకు వస్తా ఉన్నారమ్మా. మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి Nallamilli Ramakrishnareddy గారు లేక మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు అందరూ చూసాం. అన్ని దోపిడీ, అంతా దోపిడీ, అంతా దోపిడీమయం. ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ చూసిన సమస్యలే. ఎక్కడ అమ్మ మీ యొక్క ఆశీస్సులు కమలం గుర్తు పైన శ్రీ నల్లమిల్లి.
ఉన్నారు. మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను రెండు కమలం గుర్తు పైన అత్యధిక మెజార్టీ.
అవును సార్, పక్క కొద్దిగా మీరు పక్కన గురుగారు గురుగారు గురుగారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఆపు మైక్ పాట. ఈరోజు మన అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి అర్చక సంఘం వారు మరి కిరణ్ గారు ఆధ్వర్యంలో మన రామకృష్ణారెడ్డి గారికి, ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సంఘీభావం తెలియజేస్తూ, మరి అర్చకులందరూ కూడా బీజేపీ అభ్యర్థి అయినటువంటి రామకృష్ణారెడ్డి గారికి మద్దతు పలుకుతూ వాళ్ళ యొక్క మద్దతుని అందిస్తూ రామకృష్ణారెడ్డి గారికి సంఘీభావం తెలియజేయడానికి సంఘం పెద్దలంతా వచ్చారు. నాలుగు మండలాలకు సంబంధించిన అనపర్తి నియోజకవర్గ అర్చక సంఘ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సభ్యులు అభివృద్ధి ప్రదాత శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన ముందుకు వస్తా ఉన్నారు. మీ యొక్క అమూల్యమైన ఆశీస్సుల కోసం, మీ యొక్క అతి పవిత్రమైన ఓటు కోసం మీ ముందుకు అడగడానికి వస్తా ఉన్నారమ్మా. రెండు ఓట్లు కూడా కమలం గుర్తు పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని ఈ యొక్క అనపర్తి నియోజకవర్గాన్ని ఈ యొక్క అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామమ్మా. ఇక్కడ పురంధేశ్వరి గారు కానీ గెలిస్తే మనం ఖచ్చితంగా మన నియోజకవర్గం కేంద్ర మంత్రిగా గెలుస్తారు. ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారు. అనపర్తి నియోజకవర్గాన్ని అత్యధిక నిధులు తెచ్చుకొని మనం కులం మతం భేదం లేకుండా అన్ని వర్గాల అభివృద్ధికి సహకరిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరి కోరి ప్రార్థిస్తాం.
అదే రకంగా చంద్రబాబు గారు ఆశీస్సులతో మీ ముందుకు వస్తా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నారు. మన రామకృష్ణారెడ్డి గారు మన అభివృద్ధి ప్రదాత, మన నాయకుడు, మన ప్రజా సమస్యల పరిష్కార వేదిక నాయకుడు, నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల కోసం పోరా
అందరికీ నమస్కారం. మరి ఈరోజు బిక్కవోలు గ్రామంలో ప్రచార కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా గ్రామంలో ఇవాళ పర్యటన మొదలుపెట్టిన నుంచి అనేక మంది మహిళలు, వృద్ధులు, యువకులు, ముఖ్యంగా బాలలు అపూర్వమైన స్వాగతం పలికి నాకు అండగా నిలబడతానని మాటిచ్చి ఆశీస్సులు అందించిన బిక్కవోలు గ్రామ ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో నేను అసెంబ్లీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం పైన పోటీ చేస్తా ఉన్నా. అదేవిధంగా పురంధరేశ్వరి గారు అంటే నందమూరి తారక రామారావు గారు అమ్మాయి పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైన పోటీ చేస్తా ఉన్నారు. మీ అందరి ఓట్లు రెండు ఓట్లు కమలం గుర్తుపైన వేసి నన్ను అసెంబ్లీకి, పురంధరేశ్వరి గారిని పార్లమెంటుకి గెలిపించాల్సిందిగా మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ కృతజ్ఞతలు తల్లి.
రామకృష్ణ రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, దత్తులు గారి నాయకత్వం, చాలా సీనియర్ నాయకత్వం, చాలా రామకృష్ణ గారి నాయకత్వం, వెంకటేష్ గారి నాయకత్వం.
బాబు ముందుకు నడవాలి, ర్యాలీని ముందుకు నడిపించండి. ఇది మనకి ఎలక్షన్.
అంటే జగన్ పోవాలి.
మాట్లాడతారు మన
Anantapuram.
బాబు ఒకసారి డీజే ఆఫ్ చేయమ్మా. బాబు డీజే ఆఫ్ చేయి. అందరూ సంక్షేమంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి అంటే రెండు రెండు ఓట్లు కూడా కమలం గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో రామకృష్ణారెడ్డి గారిని అలాగే శ్రీ పురంధేశ్వరి గారిని కూడా గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు మన గ్రామానికి శ్రీ రామకృష్ణారెడ్డి గారు విచ్చేస్తున్నారు. అఖండమైన స్వాగతం పలుకుతున్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కాస్త ముందుకు అలాగే శ్రీ రామకృష్ణారెడ్డి గారికి అడుగడుగునా కూడా మంగళహారతులతో స్వాగతం పలుకుతా ఉన్నారు.
వాళ్ళ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదపూడి మండలం కరకుదురు గ్రామానికి విచ్చేసినప్పుడు స్వాగతం పలికిన జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, గ్రామ ప్రజానీకానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ గ్రామంలో ప్రవేశించిన దగ్గర నుంచి అఖండ స్వాగతం పలికి నీరాజనాలు ఇస్తూ, ఆశీస్సులు ఇస్తూ పెద్ద ఎత్తున ఈ స్వాగత సత్కారాలు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా రేపు మే పదమూడవ తేదీన అసెంబ్లీ, పార్లమెంటు రెండు ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మీ అందరూ మీ ఓటు హక్కును వినియోగించుకునే రోజు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిష్ట వేసిన ఒక సైకోని తరిమి కొట్టడానికి ఇది ఒక సువర్ణావకాశం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడడానికి ప్రధానమైన కారణం పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ సాధించాలి, ఈ దుష్ట శక్తిని అంతమొందించాలి, అందుకోసం అన్ని శక్తులు ఏకం కావాలి అనేది పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును అనుసరించే ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కూడా ఒక కూటమిగా ఏర్పడి మీ ముందుకు రావడం జరిగింది. మరి అనుకోని పరిస్థితిలో గత నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతో ఉన్న మా కుటుంబం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం మొదటి జాబితాలోనే ప్రకటించినప్పటికీ కూడా అనివార్య కారణాల వలన ఆ సీటు బీజేపీకి వెళ్ళడం, తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను బీజేపీకి వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, పవన్ కళ్యాణ్ గారు సలహా ఇవ్వడం, బీజేపీ పెద్దలు ఆహ్వానించడం తో నేను బీజేపీ నుంచి పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి పోటీ చేస్తా ఉన్నా. పార్లమెంటు అభ్యర్థిగా శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు అంటే నందమూరి తారక రామారావు గారి అమ్మాయి పార్లమెంటుకి కమలం గుర్తుపైన పోటీ చేస్తా ఉంది. మీ అందరూ రెండు ఓట్లు కమలం గుర్తుపైన వేసి నన్ను పురంధరేశ్వరి గారిని గెలిపించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మరొక విషయం, ఈ ఐదు సంవత్సరాల్లో విధ్వంసకర పాలన నుండి ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేయాలో అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా అవినీతి పరిపాలన, శాండ్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ, మైన్ మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ అన్ని విధాలుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లక్షల కోట్లు దోచుకున్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కాపులకు రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే కాపులకి రిజర్వేషన్ అవసరం లేదు, నేను చెయ్యను అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఇబ్బందులు గురి చేశారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభకెళ్తే అనేక ఇబ్బందులు. ఇప్పటంలో మొట్టమొదటి సభ నిర్వహించడం కోసం పవన్ కళ్యాణ్ గారికి సహకరించారని ఆ గ్రామంలోని ఇళ్ళన్నీ తొలగించడానికి ప్రయత్నం చేయడం ఒక దుర్మార్గమైన విషయం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు సంఘీభావం తెలియజేయడానికి పవన్ కళ్యాణ్ గారు వస్తా ఉంటే ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ చూశారు. ఇటువంటి పరిస్థితిలో మనం మూడు పార్టీలు కలిసి ఎన్డీఏగా ఏర్పడి ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, ఆవేశం ఒకటే, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి. దానికోసమే ఇవాళ ఆయన ఎంతో త్యాగానికి ఒడిగట్టి తన సీట్ల సంఖ్య కూడా తగ్గించుకొని ఏ విధంగా అయినా భాష భావజాలాలకి పోకుండా ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డిని తొలగించడమే, ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే ధ్యేయంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పోటీ పోటీలో నిలబడ్డారు. మూడు పార్టీల్ని కూటమిగా తయారు చేయడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర అనితర సాధ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి మాట మీద గౌరవం ఉంచి ఇవాళ కూటమిని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ ఇక్కడ అనేక పనికి మాలిన చట్టాలన్నింటినీ తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన భూముల్ని సర్వే చేయమని ఎవడైనా అడిగారా? ఎప్పుడు సర్వే చేస్తారు? ఏదైనా సమస్య వస్తే సర్వే చెయ్యమని మనం అడిగితే అప్పుడు సర్వే చేస్తారు. అటువంటిది కాకుండా తన ఫోటోలు ముద్రించుకుని సర్వే రాళ్ల పైన సర్వే చేయడమే కాకుండా పట్టాదారు పాసు పుస్తకాలపైన తన ఫోటో ముద్రించుకున్న దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. మన భూములు కానీ మన ఆస్తులు కానీ క్రయ విక్రయాలకు సంబంధించిన దస్తావేజులు మనకి ఇవ్వరంట, జిరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తారంట. మరి ఏం తెలుసుకోవాలి? మరి దాని దగ్గర దస్తావేజులన్నీ తన దగ్గర పెట్టుకుని ఏమి చేస్తాడు? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించిన భవనాన్ని, కనిపించిన స్థలాన్ని అన్నిటినీ తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మన భూములు కానీ మన ఆస్తులు కానీ తాకట్టు పెట్టే ప్రమాదం ఉందనేది కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మహిళలకి కార్యక్రమాలు, రైతులకు కార్యక్రమాలతో పాటు ఇవాళ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామనేది స్పష్టంగా ప్రకటించారు.